హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కోడిగుడ్డు లేకుండా కోడిగుడ్డు ఆమ్లెట్ ఎలా వేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. చిన్న రెసిపీనండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటికీ, అలాగే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా చిటికీలో వేసేయచ్చండి ఈ ఆమ్లెట్ని అయితే గుడ్డు లేకుండా. ఎలాగో పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. బోరు కొట్టించకుండా పదండి, టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కోడిగుడ్డు అంటే ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోనండి. కోడిగుడ్డు లేకుండా ఆమ్లెట్ ఎలాగో వీడియోలో చూసేద్దామండి. చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు ఇలా కనుక చేస్తే గుడ్డు లేకుండా ఆమ్లెట్. నేనైతే ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకున్నానండి. అలాగే ఇంకో కప్పు మైదా పిండిని యాడ్ చేసుకుందామండి. రెండు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా గనక చేసుకుంటే ఈ ఆమ్లెట్ గుడ్డు లేకుండా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇందులో తినే సోడా యాడ్ చేసుకుందామండి. ఇదైతే స్కిప్ చేయకండి, తినే సోడాని వేయాల్సిందేనండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకుంటూ మరీ అట్టుపిండిలాగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని బాగా మొత్తం కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ ఆమ్లెట్ అయితే చాలా చాలా బాగుంటుందండి గుడ్డు లేకుండా. చూడండి, నేనైతే మెత్తగా కలిపి రెడీ చేశానండి ఈ మిశ్రమాన్ని. అలాగే ఇందులో మనము సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందామండి. ఆమ్లెట్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసేసుకుందామండి. మొత్తం ఇలా కలుపుకోవాలండి. అలాగే ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. ఫ్రెష్ కొత్తిమీర అండి. చూడండి, చాలా పచ్చగా ఉంది కదండి, ఇప్పుడే తీసుకొచ్చారండి మా వారు. అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకుందాం. చూడండి, మరీ అట్టుపిండిలా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా గనక చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇప్పుడు ఆమ్లెట్ని అయితే వేసేసుకుందామండి. దోశలా కాకుండా మందంగా వేసుకుంటే ఈ ఆమ్లెట్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాతే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. స్పూన్తో ఇలా లైట్గా అంటే సరిపోతుందండి. మందంగానే వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. లైట్గా ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. రెండు పక్కల కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు మనము కాల్చుకుంటే సరిపోతుందండి. ఈ ఆమ్లెట్ని సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ ఆమ్లెట్ అయితే మీరు కూడా ట్రై చేసేయండి. ఈ కొత్త రెసిపీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేసేయండి.
ఆమ్లెట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. మనము ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే చేసామండి ఈ ఆమ్లెట్ అయితే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే మైదా పిండి, శనగపిండిని అయితే వేసామండి. రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసామండి. మనము ఎక్కువ ఐటమ్స్ ఏమీ వేయలేదండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఆమ్లెట్ అయితే ఎగ్గు లేకుండా. మీరు కూడా ట్రై చేయండి. ఎగ్ అంటే ఇష్టపడని వాళ్ళకి, ఎగ్ తినని వాళ్ళకి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎగ్ లేకుండా ఆమ్లెట్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఎగ్గు లేకుండా వేడివేడి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలో, పప్పుచారులో వేసుకొని ఈ ఆమ్లెటు తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watch. For more videos please subscribe our channel. Hype చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks అండి. బాయ్.